Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, వ్యాధులు వాటి వల్ల ప్రభావితమయ్యే అవయవాలను జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న వ్యాధులను ఒకవైపు ఇచ్చాడు, వాటి వల్ల ప్రభావితమయ్యే అవయవాలను మరొక వైపు ఇచ్చాడు. ఈ వైపు వ్యాధులను ఇచ్చాడు, ఈ వైపు ఏమో అవయవాలను ఇచ్చాడు. వ్యాధులు ఒకసారి చూస్తే డెర్మటైటిస్, టెటానస్, పయోరియా, గ్లుకోమా. వ్యాధులు డెర్మటైటిస్, టెటానస్, పయోరియా, గ్లుకోమా. ఇక ప్రభావితమయ్యే అవయవాలను ఒకసారి చూస్తే కండరాలు, కన్ను, పన్ను, చెవి, చర్మం. ఇది చాలా ఈజీ ప్రశ్న. ఈ మధ్య కాలంలో ఇటువంటి ప్రశ్నలు ఎక్కువగా వస్తున్నాయి. జతపరచండి, సరైందేదో సరికాందేదో లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. ఇక్కడ చూద్దాం సరైన జత చూస్తే డెర్మటైటిస్. డెర్మటైటిస్ మనందరికీ తెలుసు, చర్మ సంబంధిత వ్యాధి. చర్మ సంబంధిత వ్యాధి వన్ అనేది ఈకి జతపరచబడి ఉండాలి. కానీ మనకి ఇవ్వబడిన ఆప్షన్ అన్నిట్లో కూడా ఏసిడిలో వన్ అనేది ఈకి జతపరచబడింది. ఇక గ్లుకోమా, గ్లుకోమా చూద్దాం చూడండి. గ్లుకోమా కన్నుకు సంబంధించిన వ్యాధి, కన్నుకు సంబంధించిన వ్యాధి. ఫోర్ అనేది బికి జతపరచబడి ఉండాలి. Four B, one E, four B. అలా చూసినా కూడా బి మరియు డిలలో సేమ్ జతపరచబడి ఉంది చూడండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే పయోరా, పయోరియా అనేది పన్నుకు సంబంధించిన వ్యాధి. త్రీ అనేది సికి జతపరచబడి ఉండాలి. అలాగే టెటానస్, టెటానస్ అనేది కండరాలకు సంబంధించిన వ్యాధి. టూ అనేది ఏకి జతపరచబడి ఉండాలి. టూ అనేది ఏకి జతపరచబడి ఉండాలి. అలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ డి అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ డి అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you very much guys.